ఏ పప్పు ఎక్కడో ఉండి ఒక డ్రోన్ ని పంపించి ఎక్కడో ఉన్న చిన్న చిన్న అవతలున్న ఖాళీ స్థలాలు చూపించి ఈ సభలో జనాలు లేరు ఖాళీ అని చెప్పి ఎక్కడో ఇంట్లో దాక్కోని ట్వీట్ పెట్టడం నువ్వు అబ్బకి అమ్మకి పుట్టడం మగాళ్ళు అయితే రాయకుల లక్షలాది మంది సాక్షులు సాక్షిగా తొక్కు ఇక్కడున్న ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సైనికుడు దాంకోని ఎక్కడో చిన్నది డ్రోన్ పంపించడం కాదు బే రాయకడికి శబ్దంతో సచిపోతా ఒక్కసారి కూడా ఉన్న వాళ్ళు అరిశారంటే సబ్దానికి సచిపోతా బిడ్డ మేదరమెట్లలో మండు ఎండలో గుంటూరు నుంచి పల్నాడు నుంచి బాపట్ల నుంచి ఒంగోలు నుంచి నెల్లూరు నుంచి తిరుపతి ఈ రోజు మండు టండలు జనన్న కోసం ఈరోజు ప్రతి ఒక్కరు కూడా నలుమూలల నుంచి ఈ ఐదు జిల్లాలో నలుమూలల నుంచి జైనన్న కోసం తరలి ఉంచి ఇంకొక నలభై రోజులు జరగబోయే ఎన్నికల్లో మీ అందరి ఆశస్సులతో తో ముందుకు వెళ్ళాలని వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నలభై రోజుల్లో జరగబోయే యుద్ధానికి మనందరం కూడా సిద్ధము సమర సంఖ్యానికి సిద్ధము జగన్ గెలిపించుకోవడానికి సిద్ధము ఇక్కడికి విచ్చేసిన మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకోవాల్సిన బాధ్యత ఇక్కడ నా ప్రతి ఒక్కరి మీద ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం చూద్దారా ఈ రోజు రాష్ట్రంలో జరుగుతున్న ఎన్నికలు ఒక మగాడికి అలాగే మొత్తం దొంగలందరూ కూడా కట్ట కట్టుకొని ఏ విధంగా ఎల్లగైనా సరే జగన్మోహన్ రెడ్డిని ఓడించాలని కట్టుకొని వస్తా ఉన్నారు ఈ రోజు మనందరం కూడా మన దైవ సమానం పేదల పాలిటి పెన్నిది ఈ రోజు బడుగు బలహీన వర్గాలు మైనార్టీలందరూ కూడా తల తెలియజేస్తా ఉన్నా ఐదు సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి గారు మన మనల్ని గుండెల్లో పెట్టుకొని ప్రతి ఒక్కరిని కూడా చేతిలో పట్టుకొని ఈ రోజు ఈ రాష్ట్రంలో మళ్ళీ నడిపించాడు ప్రతి ఒక్కరికి కూడా రాజ్యాధికారం రాజ్యసభల దగ్గర నుంచి మేయర్ల దగ్గర నుంచి ఎమ్మెల్యేల దగ్గర నుంచి మంత్రుల దగ్గర నుంచి అనేక పదవులు ఇచ్చి ఈ రోజు మనకి ఆత్మగౌరవం ఇచ్చాడు ఐదు సంవత్సరాల పాటు మనల్ని తలెత్తుకునే విధంగా చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా నలభై రోజుల్లో మనందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారి రుణం తీర్చుకోవాల్సిన టైం ఆసన్నమైందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా నలభై ఐదు రోజుల్లో మా సత్తా ఏంటో మన పవర్ ఏంటో రేపు రాబో ఎన్నికల్లో ప్రతిపక్షాలకి చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి ఆ కూటమికి మొత్తం కూడా తెలియజేసడం బాధ్యత మనందరి మీద ఉందని చెప్పి తెలియజేస్తున్నాం సోదరునారా ఈ రోజు అందరూ కూడా ఆలోచన చేయండి ప్రతి ఒక్కరం కూడా ఈ రోజు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ఎదిరించే దమ్ము ఇది లేక ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఈ రోజు జగన్ అన్న ఎదిరించే దమ్ము లేక ఈ రోజు ఇద్దరు కట్టగట్టకొని మా శక్తి సరిపోదు మా సామర్థ్యం సరిపోదు జగన్ అన్న ఎదుర్చుకోలేక ఈ రోజు నేరుగా ఢిల్లీలో మూడు రోజుల పాటు కాళ్ళ ఎల్ల పడి ఈ రోజు బీజేపీని కూడా తెచ్చుకుంటున్నారు ఈ రోజు ఒకటే చెప్తా ఉన్నాం ఈ రాష్ట్రంలో బీసీలు మైనార్టీలు ఎస్సీలు ఎస్టీలు అండగా ఉన్నంత వరకు జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరు ఎంతమంది కట్టగట్టొని వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎంట్రుకు కూడా రేపు రాబోయే ఎన్నికల్లో కట్టగట్టే రండి జగన్మోహన్ రెడ్డి గారిని కాపు కాసేదానికి జగన్మోహన్ రెడ్డి గారిని వెంట గడిచేదానికి ఈ రాష్ట్రంలో బీసీలు కానీ మైనార్టీలు కానీ ఎస్సీ ఎస్టీలు కానీ జగన్మోహన్ రెడ్డిని కాపాడుకునే రేపు రాబోయే ఎన్నికల్లో జగన్ అందరిని మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకునేదానికి మనమందరం కూడా సిద్ధంగా ఉండాలి మనందరం కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి వాళ్ళందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా కాబట్టి అందరం కూడా రేపు రాబోయే నలభై ఐదు రోజులు ఇక్కడ విచ్చేసిన ప్రతి నాయకుడు కానీ కార్యకర్తలు కానీ ఈ నలభై ఐదు రోజులు మనం కంటికి రప్పల నిద్ర అనేది కూడా పక్కన పెట్టి ప్రతి ఒక్కరం కూడా కష్టపడతాం ప్రతి ఒక్కరం కూడా ఎంత సరైన సరే ఈ రోజు మనం కష్టపడి ఈ నలభై ఐదు రోజులు మనం జగన్మోహన్ రెడ్డి గారి కోసం కష్టపడితే రానున్న ఐదు సంవత్సరాలు మనం ప్రశాంతంగా తలెత్తుకొని ఆత్మగౌరవంతో బతికించే దానికి జగన్మోహన్ రెడ్డి గారు మన కంటి కాపాడతాడని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా కాబట్టి ఆలోచన చేయండి రేపు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత ఈ రాష్ట్రంలో ఒకే ఒక పార్టీ అందరికీ కూడా తెలియజేస్తాను చూడాలరా ముఖ్యంగా బీసీలకు చెప్తా ఉన్నా మైనార్టీలకు చెప్తా ఉన్నా ఎస్సీలకు చెప్తా ఉన్నా ఎస్టీలకు చెప్తా ఉన్నా ఈరోజు మనకి ఇరవై ఐదు ఎంపీలు పదహారు ఎంపీలు ఈ రోజు బీసీలకు ఎస్సీ ఎస్టీలు మైనార్టీలకు ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు అనేక మంది అసెంబ్లీ స్థానాలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చారు ఈ రోజు మన అందరం కూడా సీట్లు గెలిపించుకోకపోతే రేపు ఏమంటారంటే బీసీలకు టికెట్లు ఇచ్చినా మైనార్టీలకు టికెట్లు ఇచ్చినా ఎస్సీలకు టికెట్లు ఇచ్చినా వాళ్ళు గెలవరు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన కార్యక్రమం ఫెయిల్ అంటారు కాబట్టి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చేస్తున్న ప్రయత్నం ప్రతి బీసీ కానీ ఎస్సీ ఎస్టీ కానీ మైనార్టీగా తలెత్తుకొని ఉండాలి వాళ్ళకి రాజ్యాధికారం ఉండాలి వాళ్ళకి గౌరవం ఉండాలి ఈ రాష్ట్రంలో ఆయన చేస్తున్న ఇది మీ అందరూ కూడా ఆ యజ్ఞానికి తోడుగా ఉండాలి అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను సోదరులారా ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేయండి రేపు రాబోయే నలభై ఐదు రోజుల ఎన్నికలకి ఇక్కడున్న ప్రతి ఒక్కరు కూడా సిద్ధమా అని చెప్పి అడుగుతా ఉన్నా అందరూ కూడా ఒక్కసారి ఈ సభల నుంచి జగనమే స్మరణం ఆపకుండా ఉండాలి ఈ రాష్ట్రం అంతా మారు మోగాలి మీ అందరికీ ఎవరు తెలుగా జై జగన్ జై జగన్ జై జగన్ మారు మోగా Lên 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 lê.